అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక అరుదైన శక్తివంతమైన చెట్టుని మీకు పరిచయం చేయబోతున్నాను. ఈ చెట్టు చాలా అరుదుగా మాత్రమే మనకు కనిపిస్తూ ఉంటుంది. చాలా తక్కువ ఈ చెట్టు కనిపిస్తూ ఉంటుంది. ఎక్కువగా అడవి ప్రాంతాల్లో ఇది మనకు కనిపిస్తుంటుంది, లేదంటే బంజర భూముల్లో మనకి ఇది బాగా కనిపిస్తూ ఉంటుంది. మరి ఈ చెట్టు వల్ల ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. అలాగే ఈ చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ పక్షులు బాగా ఉంటాయి. అలాగే పక్షి జాతి కూడా బాగా వృద్ధి అవుతుంది. అలాగే ఈ చెట్లు ఉన్న చోట వృక్షాలు ఎక్కువగా మొలుస్తూ ఉంటాయి. ఆ చుట్టుపక్కల పంటలు కూడా చాలా బాగా పండుతూ ఉంటాయి. అంటే పంటలు బాగా పండాలి అంటే ఈ భూమిపైన ఈ చెట్లు బాగా ఎక్కువగా ఉండాలి. మరి ఆ చెట్టు ఏంటి, అది ఎలా ఉంటుంది, దాని యొక్క వివరాలు అన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్తాను. ఈ యొక్క వీడియో అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ఆ చెట్టు ఏంటో మనం చూద్దాం. ఒకసారి ఈ చెట్టుని మీరు బాగా గమనించండి. కాండమంతా కూడా తెలుపు వర్ణంలో ఉంది. దీని యొక్క ఆకులు ఈ మాదిరిగా ఉంటాయి. అది ఒక కాండం అలా ఉంటుంది. ఇదంతా కూడా అదే దాని యొక్క కంప, దాని యొక్క ఆకులు ఆ మాదిరిగా ఉంటాయి. చూసారు కదా, దీనిని తెల్ల తుమ్మ చెట్టు అంటారు. తెల్ల తుమ్మ. మరి ఈ తెల్ల తుమ్మలోనే నల్ల తుమ్మ కూడా ఉంటుంది. తెల్ల తుమ్మ, నల్ల తుమ్మ అనే రెండు ఉంటాయి. నల్ల తుమ్మ మనకి ఎక్కడ పెట్టినా అక్కడ కనిపిస్తూనే ఉంటుంది. ఈ నల్ల తుమ్మతో పోల్చినట్లయితే ఈ తెల్ల తుమ్మ అనేది చాలా అరుదుగా మాత్రమే మనకు కనిపిస్తూ ఉంటుంది. మరి దీనివల్ల ఎన్నో రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయి. మరి కొన్ని ప్రాంతాల్లో ఈ తెల్ల తుమ్మ చెట్టుకి పూజలు చేస్తూ ఉంటారు. అంటే దైవంగా భావించి పూజలు చేస్తూ ఉంటారు. ఈ చెట్లపైన ఎక్కువగా పక్షులు ఆవాసం ఏర్పాటు చేసుకుంటూ ఉంటాయి. గూళ్ళు ఎక్కువగా ఈ చెట్లపైన ఏర్పాటు చేసుకుంటూ ఉంటాయి. ఈ చెట్లు ఉండే చోటే పక్షి జాతి ఎక్కువగా ఉంటుంది.
మరి దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు. నడుము నొప్పికి దీని ద్వారా మంచి వైద్యం అయితే ఉంది. దీనికి ఇంకా కాయలు రాలేదు. దీనికి వచ్చిన కాయలు ఎండబెట్టుకొని, అలాగే చెట్టు యొక్క బెరడు మనం చూసాం కదా, తెలుపు వర్ణంలో ఉంది ఆ బెరడు. అలాగే దీనికి బంక బాగా వస్తుంది. బంక కాయలు, బెరడు, బంక ఈ మూడు కూడా సమపాలల్లో తీసుకొని దోరగా వేయించి పొడి కొట్టాలి. ఈ పొడిని సమభాగాల్లో కలుపుకొని ఉదయం సాయంత్రం ఒక స్పూన్ మోతాదుగా బెల్లం కలుపుకొని, బెల్లం లేదా పటిక బెల్లం, తాటి బెల్లం ఈ మూడిట్లో తీసుకోవాలి. తీపి కోసం పంచదార తీసుకోకూడదు. బెల్లం, పటిక బెల్లం, తాటి బెల్లం ఈ మూడిట్లో కలిపి తీసుకుంటూ ఉన్నట్లయితే విపరీతంగా వస్తున్న నడుము నొప్పి, ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న నడుము నొప్పి, ఇది ఎక్కువగా స్త్రీలలో ఎక్కువగా ఉంటుంది. మధ్య వయసు వారిలో ఈ సమస్య చాలా తీవ్రంగా ఉంటుంది. అలాంటి వారికి ఉపశమనం కోసం ఈ యొక్క తెల్ల తుమ్మ చెట్టు కానీ నల్ల తుమ్మ చెట్టు కానీ ఈ బంకని మీరు తీసుకోండి. బంక, బెరడు, కాయలు చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. నడుము నొప్పి పూర్తిగా శాశ్వతంగా మాయమవుతుంది. ఇది వాస్తవం, యథార్థం. ఇక మోకాల నొప్పులకి ఈ యొక్క కాయలు తీసుకొని, కాయలు అంటే వంద గ్రాములు మోతాదుగా కాయలు తీసుకోవాలి. అలాగే బెరడు వంద గ్రాములు, బంక వంద గ్రాములు, అలాగే అశ్వగంధం ఈ పొడి అనేది ఒక మూడు వందల గ్రాములు మొత్తం పొడి చేసి కలుపుకొని దీన్ని మూడు పూటల అంటే భోజనం తర్వాత ఒక అర స్పూను మోతాదుగా దీన్ని తీసుకుంటూ ఉన్నట్లయితే మోకాళ్ళ నొప్పులు పూర్తిగా తగ్గుతాయి. అలాగే మోకాళ్ళ నొప్పులు తగ్గడమే కాకుండా మోకాళ్ళకి గుజ్జు అరిగింది అంటూ ఉంటారు, ఆ గుజ్జు కూడా కొత్తగా వస్తుంటుంది. అలాగే కండరాలు బలపడతాయి, బలం కూడా పెరుగుతుంది. అలాగే ఎముకలు కూడా చాలా దృఢంగా బలంగా పెరుగుతాయి, బలం బలపడతాయి ఎముకలు కూడా. కొంతమందికి ఎముకలు చాలా బలహీనంగా ఉంటాయి, అలాంటి వారికి బలం పెరుగుతుంది. ముఖ్యంగా ఇది చిన్నపిల్లలకి మనం తినిపించడం ద్వారా చిన్నపిల్లలు చాలా శక్తిమంతులు అవుతారు. ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. ఇది ప్రాచీన మూలికా తంత్రంలో, ఆయుర్వేదంలో ఒకప్పుడు దీన్ని బాగా వాడేవాళ్ళండి. ఒకసారి గమనించండి, నమ్మకంతో చేయండి. అలాగే గొంతు నొప్పి, ఈ గొంతు నొప్పి సంబంధించి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. టాన్సిల్స్ అంటారు గొంతుకు సంబంధించి. దానికి ఈ యొక్క తెల్లతుమ్మ చెట్టు యొక్క బంకతో టీ లాగా అంటే డికాషన్ లాగా మనం లేదా కషాయం కషాయం కానీ టీ లాగా కాచుకొని ఇందులో కొంచెం ఉప్పు కలిపి దీన్ని గొంతులో పోసుకొని నోట్లో పుక్కిలిస్తూ ఊస్తూ ఉండాలి. ఈ రకంగా చేసినట్లయితే గొంతు నొప్పి ఎంత తీవ్రంగా ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న, దానివల్ల నష్టాలు సమస్యలు వస్తున్న అన్ని రకాల సమస్యలకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఇక కామెర్ల వ్యాధికి దీని ద్వారా మంచి వైద్యం అయితే ఉండేదండి. గ్రామీణ మూలికా వైద్యంలో కామెర్ల వ్యాధికి దీన్ని చాలా బాగా ఉపయోగించేవాళ్ళు. దీని బెరడు బెరడు ఎండబెట్టి బాగా దంచి బెల్లం కలిపి రోజు పది గ్రాముల మోతాదుగా రోజుకి మూడు సార్లు తింటున్నట్లయితే కామెర్ల వ్యాధి కూడా నయమవుతుంది. ఒకప్పుడు గ్రామీణ మూలికా వైద్యులు ఇదే వైద్యం చేసి, అంటే ఆ రోజుల్లో ఆధునిక వైద్యము లేదు, కానీ గ్రామీణ ప్రాంత వైద్యులు ఈ రకమైన వైద్యాన్ని చేసి చాలా అద్భుతంగా ఫలితాలు చేసేవాళ్ళు. ఇక జుట్టు జుట్టు తరచూ రాలుతున్న వారికి, జుట్టు బలం లేక అలాగే కుదుళ్ళు బలహీనంగా ఉన్నవారికి జుట్టు బలపడాలి, రాలకూడదు, బాగా వృద్ధి అవ్వాలి, అలాగే జుట్టు మొదళ్ళు శుద్ధి అవ్వాలి, చుండ్రు లాంటి సమస్యలు పోవాలి, జుట్టు వేగంగా పెరగాలి, ఇలా ఎన్నో రకాల ఏ టు జెడ్ జుట్టుకు సంబంధించిన సమస్యలకి దీని యొక్క ఆకులు, మీరు చూస్తున్న ఈ యొక్క ఆకులు బాగా గమనించండి. ఇవి మీకు అందుబాటులో ఉంటాయి పొలాల్లో. ఈ ఆకులు తీసుకొని రోట్లో వేసి బాగా దంచి పేస్ట్ చేయండి. దయచేసి విన్నపం, మీరు పేస్టు అనగానే మిక్సీలో వేస్తూ ఉంటారు, అలా చేయొద్దు. ఆ వేడికి వీటిలో ఉన్న ఔషధోపయోగములు హరించుకుపోయే అవకాశం ఉంది కాబట్టి మీరు రోట్లో వేసి మాత్రమే దంచాలి. ఈ వచ్చిన పేస్టుని తలకు పట్టించి కుదుళ్ళ వరకు అరగంట తర్వాత గోరువెచ్చని నీళ్లతో తలస్నానం చేస్తూ ఉండాలి. ఈ రకంగా కనీసం వారంలో రెండు రోజుల పాటు మీరు చేస్తూ ఉన్నట్లయితే మంచి ఫలితాలు, గతంలో మీ జుట్టు ఏ మాదిరిగా అయితే ఉందో అలాగే పూర్వస్థితికి వస్తుంది. అంటే ప్రస్తుతం సమస్యలో ఉన్న వాళ్ళకి, గతంలో బాగుండేది ఇప్పుడు బాగలేదు అనుకునే వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంకా ఈ తుమ్మ చెట్టు యొక్క బెరడు తీసుకొని దీన్ని కషాయం కాసి, ఈ కషాయం మనం స్నానం చేసే నీళ్ళలో బకెట్లో ఈ కషాయాన్ని కొంచెం పోసుకొని స్నానం స్నానం చేస్తూ ఉన్నట్లయితే ఒంటిపైన ఉన్న మురికి, దురదలు, చర్మ రోగాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా చెప్పాలి అంటే శరీరం దుర్గంధం ఏదైతే ఉందో ఆ దుర్గంధం కూడా పూర్తిగా తొలగిపోతుంది. అలాగే దీని యొక్క పువ్వులు ఒక వంద గ్రాములుగా పది గ్రాములుగా తీసుకొని దీన్ని ఒక కప్పు నీటిలో వేసి నూరి బట్టలో వడపోసి దాన్ని పటి బెల్లం కలిపి తాగుతూ ఉన్నట్లయితే గుండెకి అమితమైన బలం అండి. గుండె దడదడగా ఉన్నవాళ్ళు, కొంతమందికి కనీసం చిన్న శబ్దం అవుతున్నా కూడా గుండె జల్లు అంటుంది. అలా గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంటుంది. భయం భయంగా, ఆందోళనగా ఎప్పుడు ఏదో జరుగుతుంది అనే ఆలోచనలో వీరు ఉంటారు. అంటే వీరి యొక్క మానసిక స్థితి అనేది చాలా బలహీనంగా ఉంటుంది. అలాంటి వారికి గుండె బలం పెరగాలి, మానసిక స్థితి పెరగాలి అంటే ఈ పువ్వులని పది గ్రాములు ఇప్పుడు నేను చెప్పిన మట్టుగా కప్పులో వేసుకొని బట్టలో వడబోసి ఆ పద్ధతిలో చేస్తే మంచి ఫలితాలు మీ సొంతం అవుతాయి. ఇంకా ఈ నల్లతుమ్మ కానీ తెల్లతుమ్మ కానీ ఈ కాయల పొడి మంచినీటిలో కలుపుకొని దీని కనుక మనం త్రాగుతూ ఉన్నట్లయితే సమస్త రోగాలు తొలగిపోతాయి. ఇంకా ఈ యొక్క బెరడు కానీ పువ్వులు కానీ పొడి కానీ కాయల పొడి కానీ బంక పొడి కానీ ఆవు పాలలో తీసుకుంటే ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. ఒకసారి ప్రయత్నం చేయండి. నల్లతుమ్మ తెల్లతుమ్మ సాక్షాత్తు దైవ వృక్షాలు. వీటిని పరిరక్షణ చేసుకునే బాధ్యత మనది. అలాగే వీటి గురించి తెలుసుకొని వీటిని ఉపయోగించుకుందాం, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.